ఇవన్నీ టూ త్రీ ఫార్టీ టూలో ఉన్నాయి కదా, ఇంకేం కావాలి మీ దాఖలాలు? ఇక్కడికి కూడా ఈ రాజకీయ ఎత్తుగడలను మాని కలిసి ఉందాం, మనందరి ఎదుగుదల కొరకు పోరాడాలని తెలియజేస్తూ ముగిస్తాము.
సార్ సార్ ఒక చిన్న చిన్న మాట సార్, ఒకటి అభివృద్ధి ఫలాలన్నీ మీరు తింటున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అన్న ఇంకో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అన్న, వలస అన్న
అది ఎంతవరకు వాస్తవం సార్? అది నిజమా? ఎంతవరకు నిజం అది?
ఒకవేళ వాళ్ళ ఫలాలు మనమే మేమే తింటున్నట్టు, మేము మా శాతం అంతా ఏడా ఏడు శాతం మేము ఒకటే భాష లంబాడీలు కదా, వాళ్ళ శాతం ఎంత? మూడు శాతం. మూడు శాతం ఎన్ని కులాలు ఉన్నాయి? ముప్పై ఒక్క కులాలు ఉన్నాయి. వాళ్ళ కోపం వస్తుంది. మీరు ఏడుగురు ఎమ్మెల్యేలు ఎట్లున్నారు? మీరు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. మేము మేము అట్లా లేము కదా. మరి లేనప్పుడు మీరు ఎట్లా తినిపోయింది అంటున్నారు? ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ కండక్ట్ చేస్తారా అండి తెలంగాణలో? చేసేది యూపీఎస్. అక్కడ పోరాడి మనం సాధించుకోవాలి. తెచ్చుకునే వాళ్ళని కూడా మీరు ఇట్లా మాట్లాడితే మేము ఏం చేయాలి? ఏం తినిపోయినట్టు చెప్పండి. తినిపోతే పోదాం, ఏముంది ఐదుగురు స్టూడెంట్స్ చొప్పున ప్రైవేట్ కాలేజీల్లో ఎంబీబీఎస్ ఇమ్మందాం, చదవాలి కదా. ఇవాళ ఐటీడీఏలు మీరే కదా ఎక్కువగా ఉపయోగించేది, మేము కాదు కదా. మరి అటువంటిప్పుడు దీని మీద ఇది పెద్ద అర్థరహితమైనటువంటి వాదన వాళ్ళది. గిరిజనులు కాదనడం ఇంకొక పెద్ద వాదన. మరి తెలిసిన వాళ్ళు మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడాలి? మాట్లాడితే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేయగలుగుతారు మీరు? ముప్పై ఐదు లక్షల లంబాడీలు ఇక్కడ ఉంటే మీరు ఏదో ఒక కులం మీద ఎంతమంది ఉంటారో మీరే చెప్పండి. ఇటువంటి దాడులకు ఇటువంటి ఏదైనా చేయడానికి రావద్దు. మేము వాళ్ళది ఏమీ తినపో తినిపోలేదు అనడానికి ఆంకడాలే ఉన్నాయి కదా. అయినా ఏడుగురు సార్, ఏడుగురు టీచర్లు కనబడితే కువయాలో ఉన్న వన్ టూ పర్సెంట్ మీరు ఇద్దరు ముగ్గురే కనబడతారు కదా. మరి దీన్ని కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడితే ఇది రెచ్చగొట్టే కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు. వందకు వంద శాతం బంజారాలు గిరిజనులు అనేది ఇవాళ కాదు నిర్ధారించబడింది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో దేశ జనాభా జరిగినప్పుడు ఇక్కడ ఉండేటువంటి నైజాం ప్రభుత్వంలో నాలుగు లక్షల జనాభా ఆ రోజే చూపెట్టిరు కదా, ఆ రోజులే గిరిజనులుగా చూపెట్టిరు కదా. మరి మీరు గిరిజనులు కాదంటే ఎట్లా?
ఇప్పుడు ఇంకో అన్న ఇంకో పాయింట్ మీరు వలస.
Sir sir.